హలో అండి, welcome to Cool Tarotcard Talks. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో మీరందరూ మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ విషెస్ అన్నీ కూడా మీరు తొందరలోనే ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు. యూనివర్స్ మీకైతే సపోర్ట్ చేస్తుందని అయితే నేను బిలీవ్ చేస్తున్నాను. సో ఎందుకంటే నేను రోజు నా మెడిటేషన్లో యూనివర్స్కి మీ యొక్క విషెస్ ఏవైతే ఉన్నాయో, ఎవరెవరు ఏమేమి అడుగుతున్నారో వాటి అన్నింటినీ కూడా కన్వే చేయడం జరుగుతుంది. సో తప్పకుండా యూనివర్స్ మీకు రైట్ టైంలో మీకు రావాల్సినవన్నీ కూడా మీకు అందిస్తుంది, మీరు హ్యాపీగా ఉండేలా చూసుకుంటుంది అని అయితే బిలీవ్ చేయండి, నమ్మకంతో ఉండండి. సో మీరు ఎంత నమ్మితే మీకు స్ట్రాంగ్ ఎనర్జీస్ అంత బాగా కనెక్ట్ అవుతాయి, మీరు అనుకున్నది వెంటనే సక్సెస్ఫుల్గా సాధిస్తారు. సో నాకు రీడింగ్ రెజినేట్ అవుతుంది అక్క, నాకు రీడింగ్ మాకు రెజినేట్ అవుతుంది అని కామెంట్ చేస్తున్న వాళ్ళకి, నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you, thank you so much అండి. సో మీకు యూజ్ అవుతుంది అని తెలిస్తేనే నాకు హ్యాపీగా ఉంటుంది. అంతేకాకుండా మీకు ఇంట్లో యూజ్ అయ్యేలాంటి కంటెంటే రావాలని నేను కూడా మెడిటేషన్లో యూనివర్స్ని అయితే ప్రేయర్ చేస్తాను. సో ఇప్పుడైతే ఫస్ట్ మీ ఆరాని అయితే క్లెన్స్ చేసుకోవాలి. ఆరాని క్లెన్స్ చేసుకోవడం మీకు తెలుసు కదా, మీలో ఉన్న ఏదైతే నెగిటివ్ ఎనర్జీస్ కానీ ఎట్లాంటివి లేకుండా చక్కగా మీరు అన్ని మెడిటేషన్లో ఉంటూ మీరు అన్నీ కూడా ప్రొటెక్టివ్గా ఉండాలి. ఎందుకంటే ఎప్పుడైతే మీరు క్లియర్గా ప్రొటెక్టివ్గా మీ ఆరా మంచిగా ఉంటుందో అప్పుడే మీరు అనుకున్న ప్రతి విష్ కూడా నెరవేరుతుంది. మీకు మంచిగా అన్నీ జరుగుతున్నట్టు ఒక బ్రైట్ ఫీల్డ్లో అయితే ఉండండి. సో మీ ఎనర్జీస్ అయితే మీకు క్లెన్స్ అయినాయి అనుకుంటున్నాను. మీరు ఏదైతే తెలుసుకోవాలి అనుకుంటున్నారో దాన్ని మీరు యూనివర్స్కి కన్వే చేయండి. యూనివర్స్కి కనెక్ట్ చేయడం ద్వారా మీ ఎనర్జీస్ అన్నీ యూనివర్స్కి కనెక్ట్ అవుతాయి. యూనివర్స్ కూడా ఒక రైట్ మెసేజెస్ని, ఒక ప్రాపర్ మెసేజెస్ని అయితే కరెక్ట్గా మీకు అందిస్తుంది. అంటే మీరు ఏదైతే కోరుకుంటున్నారో, మీ ఇంటెన్షన్ ఏదైతే ఉందో ఆ విధంగా యూనివర్స్ మీకు చక్కగా మీకు ఒక మంచి మెసేజెస్ని అయితే అందిస్తుంది. సో ఇప్పుడైతే నేను ఏం చెప్తున్నానో మీరందరూ కూడా జాగ్రత్తగా అబ్జర్వేషన్తో ఉండండి. ప్రతిదీ అబ్జర్వ్ చేయండి. నేను ప్రతిదీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మాకు అనిపించట్లేదు ఇట్లాంటివి ఏమనుకోకండి. ఎవరికైతే ఎమోషనల్ కనెక్షన్స్ లో ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు, ఏం చేంజెస్ కోరుకుంటున్నారు, ఎవరైతే ఫైనాన్షియల్ స్టేటస్లో ఏం చేంజెస్ కోరుకుంటున్నారు, ఎవరైతే హెల్త్ పరంగా, బిజినెస్ పరంగా, జాబ్ రిలేటెడ్గా ఏమేమి చేంజెస్ కోరుకుంటున్నారో అవన్నిటినీ కూడా మనం ఇప్పుడైతే చూద్దాము.
సో మీ ఇంటెన్షన్స్ అన్నీ కూడా యూనివర్స్కి చక్కగా ఎనర్జీస్ రూపంలో కనెక్ట్ చేయండి. మీరు కోరుకున్న ఎనర్జీస్ అన్నీ కూడా కనెక్ట్ అవుతాయి యూనివర్స్కి. యూనివర్స్ రైట్ మెసేజెస్ ఇవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. సో ఇక్కడ చూసే ఉంటారు మీరు. ఇక్కడ 2 2 ఎలా పడినాయి అంటే, ఎవరికైతే ఇప్పుడు మాట్లాడుకుందాం మనం, మీ పార్ట్నర్ విషయంలో మీకు, మీ సోల్మేట్ విషయంలో మీకు ఎవరికైతే మా సోల్మేట్ మమ్మల్ని నుంచి దూరంగా ఉన్నారు, మా మధ్య ఒక రిలేషన్ బాండింగ్ కరెక్ట్గా లేదు అని ఫీల్ అవుతున్నారో, అట్లాంటి వాళ్ళందరికీ కూడా మీ పార్ట్నర్ చూపు అయితే మీ మీదే ఉంది. కానీ ఎట్లా ఉంటుందంటే సిచ్యువేషన్స్ వైజ్ వాళ్ళు ఏ విధంగా ఉన్నారంటే, వాళ్ళకు ఒక ఫ్యామిలీ మ్యాటర్స్లో కానీ, లేకపోతే వాళ్ళు ఏదైనా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ, ఇట్లాంటి సిచ్యువేషన్స్లో ఒక క్రిటికల్ సిచ్యువేషన్స్ అంటే మీ మీద చూపు అయితే ఉంది, మీ మీద దృష్టి అయితే ఉంది, కానీ ఆ కాన్సన్ట్రేషన్ అనేది మీ మీద పెట్టలేకపోతున్నారు. సమ్ సినారియోస్లో ఇక్కడ అది మనకి తెలుస్తుంది. ఇంకా కొన్ని సినారియోస్లో ఎట్లా ఉంటుందంటే, ఎవరైతే సపరేషన్, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్ అని వెళ్ళిపోయారో వాళ్ళు వెళ్ళినా కూడా వాళ్ళ దృష్టి అయితే మీ మీదే ఉందండి. అంటే ఎలా ఉందంటే ఇక్కడ కాయిన్స్ అనేవి ఇలా సేఫ్ సైడ్ పడకుండా అదర్ సైడ్ పడినాయి. అంటే ఎట్లా ఉందంటే ఇక్కడ స్టోన్స్ అనేవి సేఫ్ సైడ్ పడలేదు, అంటే ఆపోజిట్ సైడ్ పడినాయి. సో ఎట్లా ఉందంటే అక్కడ వాళ్ళు ఇక్కడ మీరు ఎలా అయితే ఇక్కడ సేఫ్ సైడ్ అంటే ఇలా పడాలి, ఇట్లా పడకుండా ఇలా రివర్స్లో పడినాయి ఇవి రెండు. సో ఇలా రివర్స్లో పడినాయి అంటే అర్థం ఏంటంటే, ఎవరైతే మీరు మీ పార్ట్నర్ విషయంలో మీరు అన్హ్యాపీగా ఉంటున్నారు అంటే మీ సోల్మేట్ అసలు ఏమనుకుంటున్నారు, అసలు వాళ్ళు ఎందుకు మమ్మల్ని వదిలేసి వెళ్ళారు, అసలు వాళ్ళ సిచ్యువేషన్స్ ఏంటి అని మీరు అనుకుంటున్నట్టే ఆ పర్సన్ కూడా హ్యాపీగా ఉన్నట్లు అనిపించినప్పటికీ కూడా, ఎలా అంటే ఎందుకు హ్యాపీగా ఉన్నారని మీరు అడగొచ్చు. ఇక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, ఆపోజిట్ సైడ్ పడింది కానీ స్టేబుల్గానే అనిపిస్తుంది. వాళ్ళు బయటికి ఎలా ఉంటారంటే మేము ప్రొటెక్టివ్గా ఉన్నాము, మేము హ్యాపీగా ఉన్నాం, మేము మంచిగా ఉన్నాం, మాకు ఎవరితోనే అవసరం లేదు, ఇట్లాంటివన్నీ అనుకుంటూ ఉంటారు. కానీ ఒకవైపు దృష్టి మాత్రం మీ మీదే ఉంటుంది. ఎలా ఉంటుందంటే మీరేం చేస్తున్నారు, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఈ అబ్జర్వేషన్ అంతా ఉంటుంది. ఇంకొక వైపు ఎలా ఉంటుందంటే మేము వెళ్ళిన చోట మాకు సెక్యూరిటీ లేదు, ఎందుకంటే ఈ ఆపోజిట్ సైడ్ ఇట్లా పడింది, వీళ్ళు స్టేబుల్గా ఇలా ఉంటే ఓకే, స్టేబుల్గా మీరు కూడా అట్లానే ఉన్నారు, మీరు వాళ్ళ లేరనే పొజిషన్లో మీరు కూడా స్టెబిలిటీ లేదు మీకు కూడా. ఇక్కడ ఇంకా మీ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే మీ సిచ్యువేషన్స్ నుంచి మీరు ఈ స్ట్రగల్స్ వల్ల చాలా దూరంగా ఉన్నారు. ఏ విషయం కూడా మీకు అర్థం కావట్లేదు, ఏ పని చేస్తున్నా కూడా కాన్సన్ట్రేషన్ మీకు కుదరట్లేదు.
సో వాళ్ళు ఏమనుకున్నారు, వాళ్ళ సిచ్యువేషన్స్ చూసినట్లయితే వాళ్ళు కూడా వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఆ సిచ్యువేషన్స్కి వాళ్ళు కూడా దూరంగా ఉన్నారు. ఎందుకంటే సపరేషన్, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్ అనుకుని వెళ్ళిపోయారు. ఏదో ఒక తాత్కాలికమైన హ్యాపీనెస్ వాళ్ళకి దొరుకుతుంది, కానీ అది పర్మనెంట్ కాదు, ఇది it's temporary అని వాళ్ళకి కూడా తెలుసు. కానీ వాళ్ళు ఎలా ఉన్నారంటే మేము కమిట్ అయ్యాం, మేము ఇట్లానే ఉంటాం అని సమ్ సినారియోస్లో వాళ్ళ ఆలోచనలు ఆ విధంగా కూడా వస్తుంటాయి. ఇంకా ఎట్లా ఉంటారంటే కొన్ని సినారియోస్లో ఏదో ఒక టైంలో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే అందరిది ఒకటే కాదు కదా. సో కొంతమందిది ఇక్కడ కొన్ని కొన్ని రకాల ఆలోచనలు ఉంటాయి, అది మీరు గమనించుకోవాలి. సో కొన్ని సినారియోస్లో ఎట్లా ఉంటుందంటే ఇక్కడ సిచ్యువేషన్స్ అన్నీ సాల్వ్ చేసుకొని మేము ఎప్పుడైతే ఇట్లా ఇట్లా పడతామో ఆ టైంలో, అంటే అన్నీ కరెక్ట్ వేలో ఉన్నప్పుడు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అన్నట్లు మీకు ఉంటుంది. మీరు ఎలా ఆలోచిస్తారు, అసలు ఎప్పుడు నా లైఫ్ సెట్ అవుతుంది, ఎప్పుడు మేము నా సోల్మేట్తో నేను కనెక్షన్లో బాగుంటాను, ఎందుకు నాకు ఇంత సిచ్యువేషన్స్ ఎట్లాంటివి జరుగుతున్నాయి అన్నట్లు మీ ఆలోచన అయితే ఉంటుంది. సో ఇద్దరు ఆలోచనలు ఒకటే ఉంటాయి, కానీ వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఒకలాగా ఉంటాయి, మీ ఆలోచనలు మీ ఎక్స్పెక్టేషన్స్ ఒకలాగా ఉంటాయి. వాళ్ళు మీరు అనుకున్న ఎక్స్పెక్టేషన్స్ని వాళ్ళు ఎక్స్ప్రెస్ చెయ్యరు. మీరేంటంటే ప్రేమను కోరుకుంటారు, ఎఫెక్షన్ కోరుకుంటారు. వాళ్ళు ఏంటంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్ని చూసుకుంటారు, డబ్బులు, ఇంకా టైంని చూసుకుంటారు, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ని చూసుకుంటారు, లేకపోతే సొసైటీని చూసుకుంటారు. ఇక్కడ ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ఏదైతే ప్రాబ్లం ఉంటుందో దానికి దగ్గరగానే ఉంటారు ఇద్దరు, సాల్వేషన్కి దగ్గరగానే ఉంటారు, ప్రాబ్లంకి దగ్గరగానే. కానీ ఎట్లా ఉంటుందంటే ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వినట్టు ఉండదు, దానికి ఒక సొల్యూషన్ దొరికినట్లు ఉండదు. అట్లాంటి సిచ్యువేషన్లో ఉంటారు. ఎప్పుడు మీరు వీటన్నిటి నుంచి ముందుకెళ్తారు, ఎప్పుడు వీటన్నిటి నుంచి మీరు దగ్గరికి జరగగలుగుతారు అనేది మీలో క్వశ్చన్. సో చూసారు కదా, ఎవరైతే ఈ సిచ్యువేషన్స్కి మీ సపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్న, మీరు ఏదైతే కోరుకుంటున్నారో మీరు ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఫ్యామిలీ స్టెబిలిటీ లేదు, ఎమోషనల్ కనెక్షన్స్తో స్టెబిలిటీ లేదు అన్నట్లు మీరు ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఎవరైతే ఎమోషనల్ వైజ్ చూస్తున్నారో మీకు ఎట్లాంటి ఫీలింగ్స్ ఉంటే కనుక చెప్పండి, నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా ఎలా ఉంటుందంటే ఎప్పుడు టైం వస్తుంది, ఎప్పుడు జెన్యూన్గా నా పర్సన్ నన్ను, నా సోల్మేట్ నన్ను వెనక్కి తీసుకుంటారు, ఎప్పుడు నాతో మళ్ళీ ముందులా ఉంటారు అని మీరు ఆలోచిస్తుంటారు. వీళ్ళు ఎలా ఉంటారు తెలుసా, ఒక్కొక్క సినారియోలో చాలా ఈగోతో ఉంటారు. మమ్మల్ని తక్కువ చేస్తున్నారు అన్న ఫీల్ అవుతారు. పక్క పక్కనే ఉన్నా కూడా వాళ్ళకి ఎలా ఉంటుందంటే మేమే అన్నింటిలో గొప్ప, మేము దేనికి తగ్గం, మేము ఎక్కడ కాంప్రమైజ్ అవ్వం అన్న సిచ్యువేషన్స్ కూడా, అన్న మనసులో కూడా వాళ్ళ ఆలోచనలు ఆ విధంగా కూడా ఉంటాయి. ఇంకా ఎట్లా ఉంటాయంటే ప్రతి విషయాన్ని కూడా మేం చేసిందే కరెక్ట్ అనుకునేలాగా ఉంటారు.
ఏదైనా సరే ప్రౌడ్గా ఫీల్ అవుతారు, అంటే గొప్పగా ఫీల్ అవుతారు. మేము ఏం చేసినా కరెక్టే, మేము అన్నీ కూడా న్యాయంగా చేసుకెళ్తున్నాం, మేము అన్ని విషయాల్లోనూ కూడా చాలా సక్సెస్ఫుల్గా ఉంటాం, మా మనసుకు నచ్చిన విధంగా ఉంటాం, వీళ్ళే కాంప్రమైజ్ అవ్వాలి, నా పర్సనే కాంప్రమైజ్ అవ్వాలి అన్నట్లు మీ పార్ట్నర్ ఫీలింగ్స్ అయితే ఉంటాయట ప్రజెంట్. సో దీనికి అంతటికీ సాల్వేషన్ దొరుకుతుందా లేదా, అసలు ఏం చెప్తుంది యూనివర్స్ అనేది తర్వాత చూద్దాం. సో ఇట్లాంటి ఎమోషనల్ కనెక్షన్స్లో ఈ విధంగా ఆలోచిస్తుంటారు. ఇక ఎవరైతే ఫైనాన్షియల్ మ్యాటర్స్, ఎవరైతే బిజినెస్ రిలేటెడ్గా కానీ ఫైనాన్షియల్ రిలేటెడ్గా కానీ డబ్బుల పరంగా ఇట్లాంటి సిచ్యువేషన్స్లో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి చూద్దాం. చాలా చాలా స్టేబుల్గా ఉన్నారు. చూసారా ఇక్కడ రెండు మీకు క్లారిటీగా కనిపిస్తాయి. ఇక్కడ చూడండి, ఆపోజిట్ సైడ్ పడలా, మంచి సైడే పడింది. అంటే ఒకటి మంచి సైడు, ఒకటి అదర్ సైడు. ఒక స్టోన్ ఏదైనా నిలబడాలి అంటే ఒకటి ఫ్లాట్ ఉంటుంది. ఇక్కడ మీకు గమనిస్తే నేను చెప్తున్నా, ఒకటి ఫ్లాట్ ఉంటుంది, ఒకటేమో ఇలా ఓవెల్ షేప్లో పైకి లేస్తుంది. సో ఈ రెండు కూడా చక్కగా పడినాయి. అంటే ఎవరైతే బిజినెస్ కోసం, సక్సెస్ కోసం, ఎవరైతే జాబ్ రిలేటెడ్గా మాకు జాబ్ ఇంకా రావట్లేదు, లేకపోతే మాకు కెరియర్లో ఇంకా మేము అనుకున్న స్టేజ్కి వెళ్ళట్లేదు అని ఫీల్ అవుతున్నారో అట్లాంటి వాళ్ళందరికీ కూడా మీకు స్టేబుల్ అయ్యే సిచ్యువేషన్స్ ఉన్నాయి. కాకపోతే ఎట్లా ఉన్నాయంటే కాస్త మీరు మీ సిచ్యువేషన్స్కి దూరంగా ఉన్నారు. ఇంకా మీకు కొంతవరకు మీ పేషెన్స్ పెరగాలి. ఖచ్చితంగా మీరు స్టేబుల్ అవుతారు. ఎందుకంటే స్టేబుల్ అవుతారు కాబట్టి ఇట్లా పడింది కాయిన్ అనేది, ఇలా స్టోన్ అనేది ఇట్లా పడింది. సో స్టేబుల్ అవుతారు. కాకపోతే మీకు మీ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి దూరంగా ఉన్నారు. కొంత ఎలా ఉంటారంటే పేషెన్స్తో ఉండాలి. కొంత మీరు ఇంకా ఏదైతే హార్డ్ వర్క్ చేస్తున్నారో ఆ హార్డ్ వర్క్ని ఇంకా మీరు ముందుకు తీసుకువెళ్ళాలి. ఇక్కడ చూసారా హార్డ్ వర్క్ విషయం ఇదండి. ఇది చూస్తే ఈ హార్డ్ వర్క్ ఎలా ఉండాలంటే ఇంకా సక్సెస్ఫుల్గా మీరు హార్డ్ వర్క్ చేయాలని యూనివర్స్ చెప్తుంది. ఇంకా మీ మీద మీకు కాన్ఫిడెన్స్ పెంచుకోవాలి. ఇది స్టేబుల్గా పడలేదు, ఇది ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనూ హార్డ్ వర్క్ స్టేబుల్గా పడలేదు. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్లో మీరు ఇంకా కొంత మీరు ఎఫర్ట్ పెట్టాల్సి ఉంటుంది. ఇంకా మీరు కొంచెం పేషెన్సీతో ఉండాలి. మీ లైఫ్ అయితే ఖచ్చితంగా, ఎందుకంటే సిచ్యువేషన్స్ దగ్గరగా కొంచెం దూరంగా ఉన్నారు, కానీ మీకు ఇక్కడ ఇంకా మీ నుంచి పెట్టాల్సిన ఎఫర్ట్ అయితే మిగిలిపోయిందంట, ఇలా చెప్తుంది యూనివర్స్. సో మీరు ఏదైతే ఎఫర్ట్ పెట్టాలి అనుకుంటున్నారో దానిని ఇంకా మీరు ముందుకు తీసుకువెళ్ళాలి. ఎందుకంటే సక్సెస్ అయితే ఖచ్చితంగా వస్తుంది అనేది ఇక్కడ తెలుస్తుంది. సో సక్సెస్ ఖచ్చితంగా వస్తుంది అన్నప్పుడు మీ ఎఫర్ట్ని చూపిస్తుంది. మీరు కొంచెం మీరు పేషెన్సీతో మీరు ఎఫర్ట్ పెడితే ఆటోమేటిక్గా మీకు సక్సెస్ అనేది వస్తుంది. ఎవరికైతే బిజినెస్లో నాకు ఇంకా సక్సెస్ రాలేదు, ఎవరికైతే నాకు ఇంకా అనుకున్న విధంగా నాకు ఇంకా సక్సెస్ఫుల్ లైఫ్ రావట్లేదు ఇట్లాంటి ఫీల్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా సొల్యూషన్ అయితే ఉంది. కానీ మీరు ఇంకా మీ స్కిల్ని డెవలప్ చేసుకోవడం కానీ, లేకపోతే మీరు జాబ్స్కి ఇంకా మంచి మంచి ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వడం కానీ, లేకపోతే కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోవడం కానీ, బిజినెస్లో అనుకోండి మీ ప్రోడక్ట్ని ఇంకా మంచిగా బెస్ట్గా ప్రమోట్ చేసుకోవడం కానీ, ఇట్లాంటివి అయితే మీరు చేయాల్సి ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుంది. సో ఎవరైతే అట్లాంటి సిచ్యువేషన్స్లో ఉన్నారో మీరు ఖచ్చితంగా మీ సిచ్యువేషన్స్ ఈ విధంగానే ఉన్నాయి.
మీకు అనుకూలమైన సిచ్యువేషన్స్ రావడానికి మీరు కొంచెం దూరంగా ఉన్నా కూడా మీ స్టేబుల్ అయ్యే అవకాశం ఉంది. దానికి మీరు ఏం చెయ్యాలి అని యూనివర్స్ చెప్తుందంటే, మీరు కొంతవరకు చక్కగా మీరు పేషెన్సీతో ఉండాలి. మీరు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో దానిని హార్డ్ వర్క్ చెయ్యాలి. మీరు ఇంకా మీ స్కిల్ ఏదైతే ఉందో దాన్ని డెవలప్ చేసుకోండి అని చెప్తుంది యూనివర్స్. సో చూస్తున్నారు కదా, ఇట్లాంటి సిచ్యువేషన్స్లో మీరు కొంతవరకు మీరు ఇంకా మంచిగా డెవలప్ అవ్వడం, మంచిగా ఇట్లాంటివి జరగడం జరిగింది. ఇంకా ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఒక కాయిన్ స్టేబుల్గానే పడింది, ఇక్కడ ఒక స్టోన్ స్టేబుల్గానే పడింది, దూరంగా పడింది, సిచ్యువేషన్స్కి స్టేబుల్గా పడింది. ఎవరైతే మన మనీ రిలేటెడ్గా మాట్లాడుకున్నప్పుడు డబ్బులు చాలామంది మన ఫైనాన్షియల్ మ్యాటర్స్, మన ఏదైనా మన ప్రాఫిట్స్ మనకు రావాల్సినవి అవి ఏవైతే ఉన్నాయో అవి రావడానికి రెడీగానే ఉన్నాయట. అయితే రెడీగానే ఉన్నాయి, మీకు మీ మీ సిచ్యువేషన్స్ నుంచి రావడానికి రెడీగానే ఉన్నాయి, రెడీగానే ఉన్నాయి. కాకపోతే ఇంకా దూరంగా ఉన్నాయి. ఎందుకు దూరంగా ఉన్నాయంటే పడటం అయితే క్లియర్ సైడే పడింది, ఆపోజిట్ సైడ్ పడకుండా రైట్ సైడ్ రాంగ్ సైడ్ అని రెండు అనుకుందాం. రైట్ సైడే పడింది, కానీ రైట్ సైడ్ పడినా దూరంగా ఉంది. అంటే మీరు ఇంకా కొంతవరకు మీ ఎఫర్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి పెట్టండి. మీ మనీ మీరు రిటర్న్ చేసుకోవడానికి యూనివర్స్ తప్పకుండా సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే మీరు అనుకున్న అమౌంట్స్ మీ చేతికి వస్తాయి. కాకపోతే కొంచెం పేషెన్సీతో ఉండాలి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ సక్సెస్ఫుల్గా జరుగుతాయి అనడానికే ఇది. ఇక్కడ ఒకటి మాత్రం ఈ రిలేషన్షిప్ మాత్రం వెనక్కి పడింది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఉన్న సిచ్యువేషన్స్లో స్టేబుల్గా లేరు. కానీ కెరియర్, బిజినెస్ విషయంలో మాత్రం రైట్ వైపే పడింది. కానీ మీ హార్డ్ వర్క్ విషయంలో వెనక్కి పడింది. సో మీరు డబ్బులు ఎవరికైనా ఇచ్చింది, ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో రైట్ సైడ్ పడింది. కాకపోతే ఇంకా కొంచెం గ్యాప్ అనేది ఉంది. సో నెక్స్ట్ చూద్దాం. వీటన్నిటిని బేస్ చేసుకుని యూనివర్స్ మీకు ఎట్లాంటి ఎర్త్ మెసేజ్, ఎట్లాంటి మెసేజెస్ ఫార్వర్డ్ చేస్తుంది, ఏ సిచ్యువేషన్స్ని మీరు యూనివర్స్ మీకు కల్పించబోతుంది అనేది చూద్దాం. ఓకే, యూనివర్స్ అయితే మీకు ఎట్లా చూపిస్తుందంటే ఇక్కడ ఎవరైతే బిజినెస్ లేదా జాబ్ అనుకుంటున్నారో మీకు ఆపర్చునిటీస్ అయితే తొందరలోనే యూనివర్స్ కల్పిస్తుందండి. వే అయితే వేసింది, ఇదిగోండి ఇక్కడ దారి అయితే పడింది, ఇక్కడ బిజినెస్కి కూడా దారి అయితే పడింది. మీరు ఎట్లా అంటే ఎటు చూపిస్తుంది అంటే ఇది సక్సెస్ని చూపిస్తుంది. సో మీరు మీ కమ్యూనికేషన్స్ని మీరు డెవలప్ చేసుకోవాలి, మీ స్కిల్ని డెవలప్ చేసుకోవాలి అని ముందే చెప్తాను. అవి కూడా డెవలప్ చేసుకుంటూ మీరు అనుకున్న స్టేజ్కి మీరు వెళ్ళటానికి ఈ దారి ఏదైతే ఉందో అది పడబోతుంది అనేది యూనివర్స్ మీకు తెలియచేస్తుంది. సో ఇక్కడ మనం ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మాట్లాడుకుంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్కి అయితే మాత్రం ఇంకా మీకు దారి పడింది, కానీ ఆ దారికి అడ్లు అనేవి ఉన్నాయంట. అంటే అవి మీ పాస్ట్ కర్మాస్ అయితే అయ్యి ఉండొచ్చు. అంటే మీ అమౌంట్స్ మీకు చేతికి రావట్లేదు. చూసారా, ఇక్కడ ఇవే వచ్చి వీటికి అడ్డుకుంది.
సో అది ఎట్లా ఉందంటే దీనికి దీనికి మధ్యలో అంటే మీకు ఏదైతే రావాలి అని ఉందో ఆ అమౌంట్స్కి మీకు మధ్యలో కొంత టైం టేకింగ్ అనేది జరుగుతుంది. ఎందుకు అట్లా జరుగుతుంది అంటే మేబీ మీ పాస్ట్ కర్మాస్ అయ్యి ఉండొచ్చు, మీరు మీ యొక్క ఇంటెన్షన్స్, ఇంకా లేదా మీ పాస్ట్ కర్మాస్ కాకపోతే మీకు ఇవ్వాల్సిన వాళ్ళు కూడా విముక్తులు అవుతేనే కదా మీ డబ్బులు మీకు ఇవ్వగలరు. లేకపోతే వాళ్ళు అప్పుల్లోనే ఉంటారు, మీ అమౌంట్స్ మీకు రావు. సో వాళ్ళ పాస్ట్ కర్మాస్ అయినా అయ్యి ఉండొచ్చు, ఇట్లాంటివి ఏదైనా జరుగుతూ ఉండి ఉండొచ్చు. సో దాని వలన కూడా ఈ అడ్డంకి అనేది, ఎవరైతే డబ్బులు రావట్లేదు, మేము మనీ ఇచ్చేసాము, మా మనీ ఇంకా మాకు రిటర్న్స్ రావట్లేదు అని అనుకుంటున్నారో అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఈ సిచ్యువేషన్స్ అయితే ఇట్లా ఉన్నాయంట. ఇంకా జాబ్ మాకు కెరియర్లో మేము మంచి పొజిషన్కి వెళ్ళాలి అనుకో, ఆల్రెడీ మీకు నేను చెప్పాను, బిజినెస్లో మంచి సక్సెస్ ఉంటుంది, కెరియర్లో సక్సెస్ ఉంటుంది. ఎందుకంటే స్టేబుల్గానే పడినాయి, రైట్ సైడే పడినాయి స్టోన్స్ రెండు. సో అట్లా పడినప్పుడు మీకు సక్సెస్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే ఇంకా మీ స్కిల్ డెవలప్ చేసుకోవాలి, ఇంకా మీరు హార్డ్ వర్క్ చేయాలి, ఇంకా మీ మధ్యలో ఏదైతే డీవియేషన్స్ ఉన్నాయో అవన్నీ క్లియర్ చేసుకోవాలి, ఇంకా ఏదైతే నెగిటివ్ ఎనర్జీస్ అట్లాంటివి ఉంటాయో అవన్నీ క్లియర్ చేసుకోవాలి. ఇట్లాంటివి చెప్తుంది యూనివర్స్. సో వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయండి. మీకు ఆటోమేటిక్గా ఇక్కడ జాబ్ రిలేటెడ్గా ఎవరైతే ఉన్నారో మీరు అనుకున్న సక్సెస్ని మీరు సాధిస్తారు, మీకు అనుకున్న వే అయితే మీకు పడుతుంది అనేది ఇక్కడ చెప్తుంది. సో ఇంకా రిలేషన్షిప్ ఎమోషనల్ కనెక్షన్స్లో మాట్లాడుకుందాం. ఎమోషనల్ కనెక్షన్స్లో ఎట్లా ఉందంటే ఇవి కూడా ఇది రైట్ వేలో పడింది. అండ్ నెక్స్ట్ ఇది కూడా మీకు చూపిస్తుంది. ఎట్లా ఉందంటే ఎవరైనా మీడియేటర్స్ మీ మధ్య దూరి, అంటే పెద్దవాళ్ళు ఎవరైనా మీకు ఎమోషనల్గా మీకు మీ పార్ట్నర్తో మిమ్మల్ని కలపాలని చూడటం కానీ, లేకపోతే మీ పార్ట్నర్కి మీ మీద ఇంట్రెస్ట్ కలిగించేలాగా ఏదైనా మాట్లాడటం కానీ ఇట్లాంటివి కూడా చెయ్యొచ్చు. అట్లాంటి సిచ్యువేషన్స్ కూడా చూపిస్తుంది యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో. సో అలాంటి సిచ్యువేషన్స్ కూడా జరగచ్చు. ఇంకా ఎట్లా ఉంటుందంటే మీరు ఏదైతే రిలేషన్షిప్ ఉందో దాన్ని కోరుకుంటున్నారు, వాళ్ళు కూడా మీ వైపే చూస్తున్నారు, దృష్టి ఉంది, మీరు ఎవరితోనైనా మాట్లాడుతున్నారా, మీరు ఎక్కడికైనా వెళ్తున్నారా అనేది మీ పార్ట్నర్ ఒక కన్నేసి ఉంచుతారు. సో పొజెసివ్నెస్ ఉంటుంది మీ పార్ట్నర్కి. ఆ పొజెసివ్నెస్తో మళ్ళీ ఏమీ చెప్పలేరు, మిమ్మల్ని ఏదైనా క్వశ్చన్ చేయాలి అనుకుంటారు, మళ్ళీ మీ జోలికి రారు. ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. మళ్ళీ మీకు కూడా సేమ్ ఫీలింగ్సే ఉంటాయి. ఏంటంటే వాళ్ళు ఏమైనా చేస్తున్నారా, వాళ్ళు ఎవరితోనైనా మాట్లాడుతున్నారా అనే ఒక ఇంటెన్షన్ మీలో ఉంటుంది. థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉందా, ఇట్లాంటి ఆలోచనలు అన్నీ మీకు వచ్చేస్తూ ఉంటాయి. ఒక ఎలా ఉంటుందంటే ఒక ఇన్సెక్యూర్డ్ ఫీల్లో ఉంటారు. అంటే మేము ఈ రిలేషన్లో సెక్యూరిటీ ఫీల్ అవ్వట్లేదు అన్నట్టే ఉంటుంది. వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఇంతకంటే బెటర్ ఆప్షన్ ఏమైనా దొరుకుతుందా, ఇంతకంటే బెటర్గా మేము ఎవరినైనా పార్ట్నర్ని చూసుకోగలమా, ఇట్లాంటి ఆలోచనలు ఉంటాయి. ఆలోచనలు అయితే ఉంటాయి, కానీ వాళ్ళు మాత్రం అట్లాంటి సిచ్యువేషన్స్లో ఎవరినైనా మీట్ అయినా కూడా వాళ్ళకి ఎలా ఉంటుందంటే దృష్టి అంతా మీ మీదే ఉంటుంది, కాన్సన్ట్రేషన్ అంతా మీ మీదే ఉంటుంది. ఏదో పేరుకి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు, మళ్ళీ అక్కడ కూడా తప్పులు వెతుకుతూ ఉంటారు.
మళ్ళీ ఎట్లా ఉంటుందంటే మీరిచ్చినంత కేర్ కానీ, మీరిచ్చినంత ఎమోషనల్ కనెక్షన్స్ కానీ వాళ్ళు పొందలేమన్నట్టు మళ్ళీ వాళ్ళ ఆలోచన ఉంటుంది. మీకు ఎట్లా ఉంటుందంటే చచ్చా ఇంతసేపు నేను ఇక్కడ టైం వేస్ట్ చేస్తున్నాను, నా కెరియర్ని చూసుకోవాలి, నా ఇంటెన్షన్ అంతా మారాలి, నేను ఇట్లా వీక్ అయిపోతున్నాను అన్న ఆలోచన మీలో ఉంటుందంట. సో యూనివర్స్ ఏం చేస్తుందంటే మీ రిలేషన్షిప్ని, బాండింగ్ని పెంచడం కోసం ఏదైతే నీడ్స్ ఉంటాయో అవన్నీ మీకు ప్రొవైడ్ చేయడం కానీ ఇట్లాంటివి అయితే యూనివర్స్ మీకు చేస్తుంది. అంటే మీ ఎవరైతే మాకు రిలేషన్షిప్లో మ్యూచువల్గా మేము ఇంకా అదే రిలేషన్షిప్ని కంటిన్యూ చెయ్యాలి, మాకు స్టేబుల్ అయిన రిలేషన్షిప్ కావాలి అని కోరుకుంటున్నారో అట్లాంటి వాళ్ళకి యూనివర్స్ ఏం చేస్తుందంటే మీ మధ్య ఒక అండర్స్టాండింగ్ కుదిరేలాగా ఎవరినైనా పెద్దవాళ్ళని అంటే ఎవరైనా మీ ఫ్యామిలీస్లో పెద్దవాళ్ళతో మీటింగ్స్ కల్పించడం కానీ ఇట్లాంటివి సిచ్యువేషన్స్ జరిగే అవకాశం అయితే ఉంటుందండి. లేదు మీ పర్సనే కొంతవరకు ఎవరైతే ఏ ఇన్ఫ్లుయెన్స్తో ముందుకెళ్ళారో ఆ ఇన్ఫ్లుయెన్స్ తగ్గి వాళ్ళు మళ్ళీ మీతో మాట్లాడడానికి, మిమ్మల్ని అప్రోచ్ అవ్వటానికి, ఒక వే వేసుకోవడానికి చూడటం కానీ ఇట్లాంటివి మళ్ళీ వేసుకుందామని అనుకుంటారు. కానీ వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే అన్ని అవకాశాలన్నీ యూనివర్స్ కల్పిస్తుంది. కానీ వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే ఒక ఈగో ఫీలింగ్ ఉంటుంది, నేను ఎక్కడా తగ్గకూడదు, నేనేమి తప్పు చేయలేదు, ఇట్లాంటివి ఉంటాయి. మీ సైడ్ నుంచి మీరు అట్లానే ఆలోచిస్తారు. వాళ్ళ కోసం మీరు చాలా కాంప్రమైజెస్ అవుతారంట, వాళ్ళ కోసం మీరు చాలా సాక్రిఫైసెస్ అంటే మీ లైఫ్లో మీరు అన్ని సాక్రిఫైసులు చేస్తారంట. మనీ దగ్గర నుంచి ఇక్కడ ఎలా ఉందంటే ఒక బౌల్ మీద పెద్దగా ఉంది. సో ఎలా అంటే మీరు చేసే అన్ని సాక్రిఫైస్లు ఇప్పుడు వాళ్ళ లైఫ్లో ఇంకెవరైనా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ లేదా వాళ్ళకి ఫ్రెండ్స్ కానీ వాళ్ళకి పరిచయస్తులు కానీ ఎవ్వరు కూడా అన్ని సాక్రిఫైసులు చేయరు అని వాళ్ళకి తెలుసు. తెలిసినా కూడా వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఇంకా ఏదో చూద్దాం, ఇంకా ఎక్కడో ఏదో వెతుకుదాం అన్నట్లు వాళ్ళ ఫీల్, వాళ్ళ మనస్తత్వం ఆ విధంగా ఉంటుందంట. కానీ యూనివర్స్ అయితే ఈ మధ్యలో ఎవరినైనా ఫ్రెండ్స్ కానీ, మ్యూచువల్ ఫ్రెండ్స్ కానీ, లేకపోతే రిలేటివ్స్ కానీ ఇట్లాంటి వాళ్ళతో మీ మధ్య కాన్వర్జేషన్ పెంచడానికి ఏదో ఒక స్టెప్ అయితే పడుతుంది అనేది ఇక్కడ మనకి తెలుస్తుంది గైస్. సో మీరు అందరూ అర్థం చేసుకున్నారు అనుకుంటున్నాను రీడింగ్ అయితే. సో రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. రీడింగ్ రెజనేట్ అవుతుంది, మాకు కనెక్ట్ అవుతుంది అనుకున్న వాళ్ళందరూ కూడా తప్పకుండా నాకు మెసేజ్ రూపంలో అందించండి. ఎందుకంటే మీరు మెసేజ్ పెడితేనే రీడింగ్ మీకు యూజ్ అయిందా లేదా అనేది నాకు తెలుస్తుంది. యూజ్ అయితేనే కదా మనకి దీనివల్ల ఉపయోగం. సో ఎవరికైతే రీడింగ్ రెజనేట్ అవుతుంది, ఎవరికైతే యూజ్ ఉంటుంది అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా రీడింగ్ అయితే ఫార్వర్డ్ చేయండి గైస్. సో రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. So thank you so much. Will meet another video guys. Thank you so much. Will meet another video.